నక్క దోస్తులంట.
ఉమ్.
ఈ ముసలి నక్క దోస్తులు అయితే నా భార్య కాన్పయింది. ఆడ సముద్రం ఒడ్డులో ఒక నడమ దీవి ఉన్నది అనమాట, గుట్ట ఉన్నది.
ఉమ్.
ఆ గుట్టలో ఉంది. అయితే ఆడ కాన్పయింది అంటే నేను చూస్తాను అని నక్క అంటే నా మీద కూర్చో అని ఈపున కూర్చున్నది. పోయింది. పోయినాక పోత పోత ఊకపోరాదు, కాన్పయింది, ఇంత ఏదైనా తీసుకుపోదామని తేనె తీసుకొని పోయిందంట నక్క.
హ్మ్.
తీసుకుపోయి ఆ కాన్పయింది కదా, ఇది నాకమ్మ ఇది మంచిగా ఉంటుందని నాకింది. నువ్వు ఎప్పుడు తేనెను తాగుతావా అంటే, నేను తేనెను తాగుతా.
అవ్వా
అయితే నీ తేనె తాగినది నీ గుండె చాలా మంచిగా ఉంటుంది అయితే అని నీ గుండెని తింటా అని మొగదానికి చెప్పిందట. ఏది దీనికి ముసిలికి మోగినికి చెప్పిందట.
ముసిలి మగ ముసలికి
కొన్ని గుండె నక్క గుండె నాకి నేను తింటా, అది పా తేనె తాగి తేనె తాగి ఎంత ఉందో మనం అంటే, నా పిల్లం నీ గుండె అడుగుతుంది కదా నక్క అంటే, హరి నేమో తిక్కలు కొడుక ఉన్నావు కదరా అన్నట.
ఆ!
నేను ఎందుకు తిక్కలోని అని నేను గుండె ఆనే షెడ్ మీద పెట్టేసి షెడ్ మీద పెట్టేసి నేను అప్పుడు అడిగింటే తెస్తుంటే అన్నదట.
ఆ! ఓరే! <laughs>
మళ్ళీ పోయి తెస్తామా అంటే పోదాం పో. అది ఇంత అది గడ మీదకి ఎక్కినాక కానీ తిక్కలు కొడుక గుండె ఆడ షెడ్ మీద
<laughs>
నేను తేనె ఇస్తే నా గుండె అడుగుతా, అది నీ పెళ్ళం దొంగలంజ కొడుకులు మీరు అని చెప్పి ఇక అది పోయిందట.
ఆ! <chuckles>
పోతే ఈ నక్క మీద పగబట్టింది, ఇంత మోసం చేసి అని ఏం చేసింది, భూమిలో వచ్చి ఇట్లా వచ్చి కూర్చున్నది.
ఆ! ముసలి. ఆ!
కూర్చొని నీళ్ళు తాగనీకే పోయింది నక్క.
హ్మ్. నక్క.
చప్పుకుని పట్టింది.
హ్మ్.
చప్పుకుని పట్టి ఏ అన్నదట, నవ్విందట.
ఆ!
ఏయ్ నాకు ఏం నవ్వుతావు నక్క అంటే, నీ అమ్మ కానిగేరు పట్టినావు ముండకొడుకు కాలు పట్టలేవు అన్నాడు. అది పట్టిన దగ్గరికి
<chuckles> నక్క ఉపాయం.
ఉరికి ఉరికినాక ఇంకా ఆడికి పోకుండా ఇక్కడ సెల్మి తోడుకొని ఇక్కడనే తాగుతున్నది.
ఆ! తాగుతున్నది.
ఆ సెల్మిలు పోయి బాగా నోరు తెరుచుకొని లోపల నీళ్ళలో పడుకున్నది.
లోపల. హ్మ్.
ఏమ్రా ఏమైనా భూమికి పండ్లు వస్తాయా, ఇక్కడ కూడా ఉన్నట్లేదని అవతలి ఇవతల దుంకి పసుకునే ఎరిగింది.
అవు. <laughs>
పత్త లేకుండా పోయింది. ఇక అప్పుడు బో ఈ నక్క దొరకదని పత్త లేకుండా పోయింది.
<chuckles> ఆ!
దొరకలేదు ఇక నక్క దొరకదు.
ముసిలిలా నక్క కన్నా ఉపాయం తంబెల ఏం నాయనా, నక్క కన్నా ఎక్కువ తెలివి తంబెల.
ఉపాయం నక్కది.
తాంబెల కుందెల సెట్ చేసుకున్నాయట పలానా దగ్గరికి పోవాలని.
ఆ, ఆ,
పోవాలంటే ఈ కుందెలేం కదా, నేను ఇది నడవనీకి రాదు ఏం రాదు, నిదానం పోతుంది.
ఆ.
నేను జరసేపట్లో పోతాను, అక్కడిక్కడ ఆలస్యం చేసి ఇది మెల్లగా నేను కుంటి అబ్బా మెల్లగా అని మెల్లగా పోయింది. ఇది ముట్టిందంటే ఇది ముట్టలేదు, ఇది నడవనే పొద్దుపోయింది.
కుందేలు మూటలే. ఆ. ఇంకోటి నక్క.